రాజ్యాన్ని పరిపాలించకుండా చదువుకున్న వాళ్ళంతా మౌనంగా ఉండి, ఒక్క రకంగా చెప్పాలంటే ఒక 30 ఏండ్ల నుంచి ఏ దశలో ఉన్నాయంటే మన ముఖాలన్నీ నిర్జీవమైన రాజీ పడే, ఎన్ని మాటలన్నా మనకెందుకులే అని మీద ఊసినా తూడ్చుకొని పోయి కేసులైతే మనకెందుకని ఒక నిర్జీవ రాజీ పడే, తిట్టినా తన్నినా మీద ఊసినా రాజీ పడే బ్రతుకులు బతుకుతున్నారు మొత్తం మన ప్రజలంతా. రోషం లేదు మనకి, పోరాటం లేదు, యుద్ధం లేదు, ఏమీ లేదు. గ్రామాలలో ఉన్నటువంటి BC, SC, ఎస్టీలు యుద్ధానికి సిద్ధపడకుండా రాజీ పడి, మొత్తం విద్యావంతులంతా రాజీ పడి, చదువు లేనోడు కన్నా చదువుకున్నోడే ఎక్కువ రేటుకు అమ్ముడు పోతుండు. వాళ్ళని బహిష్కరించినంత కాలం ఈ సమాజంలో దళారీ వ్యవస్థ పోదని మరొకసారి చెప్తా ఉన్నా. చదువు లేనామె 10 రూపాయలకు అమ్ముడు పోతే చదువుకున్నోడు 100 రూపాయలకు అమ్ముడు పోతాడు. ఇందుకోసమా అంబేద్కర్ రాజ్యాంగం రాసి? ఇందుకోసమా అంటున్నా? చదువుకున్నోడు 100 రూపాయలకు అమ్ముడు పోతాడు, చదువు లేనామె 10 రూపాయలకు అమ్ముడు పోతాడు. ఇలాంటి అమ్ముడు పోయే రాజకీయంలో దళారీలు అయితే మనం రాజ్యాన్ని ఎప్పుడు పరిపాలించాలా? ఈ రాజ్యం ఎప్పుడు రావాలా మనకి? అందుకనే గ్రామాలలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లింలు అందరం కలిసి ఒక్కటై రాజ్యాన్ని పరిపాలించాలా.